Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం పెరుగుతుందా, పాసిబిలిటీ ఉంటుందా, చాలా మంది కూడా పెరగదు అంటున్నారు, కానీ పెరుగుతుంది అని అంటున్నారు మీరు. సో ఇది పాసిబుల్ అయినా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. వాస్తవానికి ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా కానివ్వండి, మరే ఇతర విధాలుగా కానివ్వండి, అంగం పెరగడానికి అవకాశం అయితే లేకపోయినప్పటికీ aayurvedam ద్వారా ఖచ్చితంగా అంగం పెంచుకోవడానికి అవకాశం మాత్రం ఉందండి. ఎందుకంటే మేము కొన్ని వందల మందికి ఇచ్చాము, చాలా వరకు చాలా మంది కూడా దీని యొక్క రిజల్ట్ అనేది ఎంతో కొంత కంప్లీట్ గా రావడం అనేది జరిగింది. అంతేకాకుండా చాలా మంది కూడా నర యొక్క పటుత్వాన్ని పెంచుకోవడానికి, అదేవిధంగా అంగం మీద ఏమైనా వీక్నెస్లు ఉన్నా, హస్తప్రయోగం వల్ల నరాలు దెబ్బతిన్నా, ఇబ్బంది కలిగినా, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోయినా, ఇలాంటి అనేక రకమైన సమస్యల్ని కూడా వాళ్ళు క్యూర్ చేసుకోవడం అనేది జరిగింది. సో ఆ సందర్భంగా చాలా మంది కూడా మేము మెడిసిన్ ని 4 months oil ఉంటుంది వాడుకోవాలని సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ ఆయిల్ ని కూడా చాలా పద్ధతి ప్రకారం చాలా శుద్ధి చేసిన ఆయిల్ ద్వారా మాత్రమే తయారు చేయడం జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం, ఒక క్వాంటిటీ ప్రకారమే దీన్ని ఇస్తాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, 1% సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు దీనివల్ల. దీనిలో సుమారుగా 18 రకాల మూలికలతో మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ మూలికలన్నీ కూడా చాలా అంటే జాగ్రత్తగా వాటి యొక్క క్వాంటిటీని, వాటి యొక్క మోతాదుని చాలా జాగ్రత్తగా వేస్తూ ఉంటాం కాబట్టి ఇంత సక్సెస్ఫుల్ గా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని కూడా అంటే మసాజ్ అనేది కూడా ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ మసాజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కేవలం అంగం పైన ఉన్నది నరాలు, కండరాలు మాత్రమే కాబట్టి ఖచ్చితంగా పెంచుకునే అవకాశం మాత్రం ఉంటుంది. అంటే ఒక బోన్ పెరగడం అనేది చాలా ఇంపాసిబుల్. సో బోన్ పెరగడం ఇంపాసిబుల్ కాబట్టి ఇది కండరాలు, నరాలు కాబట్టి పెంచుకునే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం జిమ్కి వెళ్ళామనుకోండి, చేతులు బలహీనంగా ఉన్నా, సన్నగా ఉన్నా కూడా జిమ్ చేయడం వల్ల మజిల్స్ రావడము, ఒక మంచి శరీర ఆకృతిని ఎలా అయితే మనం శరీరాన్ని కండరాలను పెంచుకుంటాము, బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకుంటాము, అవన్నీ ఎలా అయితే పాసిబుల్ అవుతుందో ఇక్కడ కూడా మసాజ్ చేయడం ద్వారా కూడా ఈ అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం మాత్రం ఉంటుంది. సో చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, అంగ పరిమాణం పెరగదు అంటారు కదా, మరి మీరు పెరుగుతుంది అంటారు. అంటే ఈవెన్ ఇప్పటికి కూడా అమెజాన్ లో మీరు కానివ్వండి, దేంట్లో కానివ్వండి, మీరు మామూలుగా penile enlargement అని కొట్టినట్లయితే నెంబర్ ఆఫ్ ఆయిల్స్ వస్తాయి. సో అలాంటి ఆయిల్స్ ఎలా క్లియర్ చేశారు, మరి అలాంటి వాటికి ఎలా ఆమోదం పొందారు, అవి డైరెక్ట్ గా నేరుగా ఆన్లైన్ లో ఎలా మార్కెటింగ్ జరుగుతుంది? సో ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా ఆయుర్వేదిక్ ప్రొడక్ట్సే. మీరు 100% చెప్తున్నారు, ప్రతి ప్రొడక్ట్ కూడా హెర్బల్ ప్రొడక్ట్సే ఉంటాయి అందులో. అంటే aayurvedam ద్వారా అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం అయితే ఉంది. ఓకే, సో దీన్ని బేస్ చేసుకొని అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి అద్భుతమైన ఆయిల్ని కూడా మేము కూడా తయారు చేశాము. సో ఈ ఆయిల్ ద్వారా చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం జరిగింది. చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం, చాలా మంది హ్యాపీగా ఉన్నట్టుగా పొడుగు, అదేవిధంగా లావు కూడా, అది కూడా ఇంత అంత అని ఖచ్చితంగా మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా పొందడం జరుగుతుంది. దీని వచ్చేసి సుమారుగా 3 నుంచి 4 నెలలు మసాజ్ చేయాలని కూడా చెప్తూ ఉంటాము. సో అందరికీ ముందే చెప్తున్నాను, ఇది ఒక ప్రమోషనల్ వీడియో కాదు. కేవలం మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు మేము పరిష్కారం చూపిస్తాము అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది ఏంటంటే మెడిసిన్ అన్ని బాగానే ఉన్నాయి, కాస్ట్ ఎంత ఉంటుందని ముందే మైండ్లో తిరుగుతుంటుంది. సో అదిని కూడా ఉద్దేశంలో పెట్టుకొని ఆ కాస్ట్ వివరాలు కూడా అన్ని కూడా మీకు క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన ప్రతి ఒక్కరికి కూడా మీకు కొరియర్ ద్వారా ఇంటి వద్దకే పంపించే అవకాశాన్ని కూడా మీకు కలిగిస్తున్నాము. చాలా మంది కూడా ఇప్పటికి దీనివల్ల వాడడం మంచి రిజల్ట్ పొందడం కూడా జరిగింది. సో దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు 2000 రూపీస్ కాస్ట్ ఉంటుంది. కేవలం 2000 రూపాయలు మాత్రమే ఉంటుంది. అలా కంటిన్యూగా 4 మంత్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి 4 మంత్స్ ఆర్డర్ చేసుకున్న వారికి 1 మంత్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. అంటే 6000 రూపీస్కి మాత్రమే మేము ఈ 4 మంత్స్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందుకనే ఈ రోజు నేను ఈ వీడియో తీయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము కూడా ఈ ఫీల్డ్లో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఎంతో మంది యొక్క ఆదరాభిమానం పొందుతూ ఒక మంచి ఫీల్డ్లోకి వచ్చి చాలా మందికి సేవ చేసేటువంటి అదృష్టాన్ని మేము కలిగాము. దీనివల్ల అతి తక్కువ కాలంలోనే మేము సుమారుగా 3,50,000 మంది సబ్స్క్రైబర్లను రీచ్ అవ్వడం, సక్సెస్ఫుల్ గా ప్రతి వీడియోకి 90% ఎబో లైక్స్ ఉండడం, ఇలా చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ naatu vydhyam. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కేవలము 5000 రూపాయలకు మాత్రమే 4 నెలలకు సరిపడా ఆయిల్ని మేము పంపిస్తున్నాము. 6000 ఉన్నదాన్ని 5,000కే కుదించడం అనేది జరిగింది. సో ఈ ఆఫర్ కూడా కేవలము 3 రోజులు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. అది కూడా 30, 31, 1 3 రోజులు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. ఈ 3 రోజుల్లో ఎవరైతే 4 మంత్స్ ఆయిల్ కనుక పర్చేస్ చేసినట్లయితే వారికి 8000 బదులు 5000 రూపీస్కి మాత్రమే మెడిసిన్ మేము ఆయిల్ని మేము పంపిస్తాం. వచ్చిన తర్వాత అది ఎలా వాడాలి, ఇందులో ఇంకోటి ఏంటంటే వాడే విధానం కూడా ఉంటుంది. వాడే విధానం కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎందుకంటే అది చాలా సున్నితమైన ప్రదేశం కాబట్టి ఆ మసాజ్ ఎలా చేయాలి, ఎలా ఉండాలి అన్నదాన్ని కూడా మెడిసిన్ పర్చేస్ చేసిన తర్వాత మాకు కాల్ చేస్తే అది కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాని ద్వారానే మేము మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, సో ఈ ఆఫర్ ఇచ్చారు, ఓకే మెడిసిన్ వాడుతున్నాము, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, ఇంతవరకు కూడా ఎవరికి రాలేదు. ఓకేనా? సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకపోవడమే కాకుండా చాలా మంది కూడా అడుగుతున్నారు, ఈ ఆయిల్ రాసిన తర్వాత సెక్స్ పార్టిసిపేషన్ చేసుకోవచ్చా అని, ఆయిల్ రాసిన తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలి అని. సో ఆయిల్ రాసిన తర్వాత మీరు ఎంతసేపు ఉంచుకున్నా దానివల్ల నష్టమైతే ఉండదు. కనీసం మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, స్నానం అది చేయాలి, పార్టిసిపేషన్ చేయాలి అని అనుకుంటే కనుక 1 to 2 hours తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా అత్యవసర సమయాల్లో పార్టిసిపేట్ చేయాల్సి వచ్చినా కూడా దీనివల్ల లేడీస్కి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి కానీ ఎలాంటి ఎలర్జీలు కూడా రావడానికి వీల్లేదు. సో రావు కూడా. ఓకేనా? సో అంత సెక్యూర్గా దీన్ని జాగ్రత్తగా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఖచ్చితంగా. అంతేకాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, aayurvedam అనేది ఎట్టి పరిస్థితుల్లో హాని చేయకపోయినా, అంటే మంచి చేయకపోయినా హాని మాత్రం అయితే చేయదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దాన్ని వాడే పద్ధతులలో ఖచ్చితంగా మంచిగా జాగ్రత్తగా వాడుకుంటేనే ఉంటుంది. ఇష్టమున్న మోతాదులు తీసుకొని సొంత ప్రయోగాలు చేస్తేనే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఓకేనా? అంతేకాకుండా చాలా మంది కూడా అంటే ఒక డౌట్ ఏంటి అని అంటే, aayurvedam వల్ల చాలా మంది కూడా కిడ్నీలో ఇబ్బంది అవుతుంటది, సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అని అంటుంటారు. అవి మీరు ఇష్టమైన మోతాదుగా వాడుకున్న వాళ్ళకి మాత్రమే అలా వస్తాయి. ఆయుర్వేద డాక్టర్ల ద్వారా మెడిసిన్ పొందడానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఓకేనా? సో అందుకనే దీన్ని హెర్బల్ ప్రొడక్ట్స్ అని అంటారు. మనం రోజు తినే ఆహార పదార్థాలు లాగే, రోజు కూరలో వేసుకున్న నూనె లాగా వీటిని కూడా అలాగే జాగ్రత్తగా తయారు చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఇబ్బందుల్ని కనుక ఫేస్ చేస్తున్నారు, ఎందుకంటే నవే జనరేషన్లో చాలా మందికి ఆడవాళ్ళ కానివ్వండి, మగవాళ్ళ కానివ్వండి, ఈ విషయంలో అంగం పెరుగుదలలో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ వాళ్ళ బాడీ తత్వాన్ని కానివ్వండి, జీన్స్ కానీ బేస్ చేసుకొని ఈ వాళ్ళ ఎక్స్ప్రెషన్ వాళ్ళు రీచ్ కాలేక చాలా మంది కూడా ఇబ్బంది పడుతుంటారు. కొన్ని కొన్ని ఫోన్స్లలో మేము విన్న బాధాకర విషయం ఏంటంటే, ఇది చిన్నగా ఉన్నాయని, పర్ఫార్మెన్స్ సరిగ్గా లేని డివర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకనే అలాంటి సందర్భాల్లో ఒక చిన్న ప్రయత్నం మీరు చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో లక్షలు వేలు వృధా చేస్తూ ఉంటాం. బట్ ఇలాంటి విషయాలు సాటిస్ఫాక్షన్ కోసం ఒక చిన్న అమౌంట్ కనుక వెచ్చించినట్లయితే ఒక మంచి రిజల్ట్ పొందితే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. సో మేము కూడా అంతే హోప్తో మీ ముందుకు ఈ వీడియో తీసుకొని రావడం జరుగుతుంది. మీ సమస్య కనుక ఉన్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, వెంటనే మమ్మల్ని సంప్రదించండి. లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న Address ద్వారా కూడా నేరుగా మమ్మల్ని కలిసి దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా పొందవచ్చు. సో ఒకవేళ మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక మీ Address ని మాకు వాట్సాప్ చేయండి. దానికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం, దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ కనుక పంపించినట్లయితే దీన్ని కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపించడం. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదండి. సో ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో చీటింగ్ కానీ ఫ్రాడ్ కూడా ఏమీ లేదు. చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ naatu vaidhyam ఛానల్. ఇంతవరకు ఒక్కరికి కూడా మేము చీట్ చేయడం అనేది జరగలేదు. ఓకేనా? సో కాబట్టి మీరు వేసిన అమౌంట్ తర్వాత వెంటనే మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. అది వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మాదే. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియో వివరాల కోసం మాకు కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.